మనం పిల్లల ప్రవర్తనని క్రమశిక్షణగా నేర్పాలి, క్రమశిక్షణతో పిల్లల్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు బౌండరీస్ ఏర్పాటు చేసుకోవాలి. బౌండరీస్ అంటే ఒక విధమైనటువంటి థిన్ లైన్ అన్నమాట. ఆ లైన్ దాటకుండా స్వేచ్ఛను ఇస్తూ వాళ్ళ యొక్క ఫ్రీడమ్ను కూడా మనము తీసేయకుండా బాధ్యతల్ని నేర్పుతూ ఏ విధంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి అనేది ముఖ్యమైనటువంటి అంశము పాజిటివ్ పేరెంటింగ్లో. హార్ష్గా చెబుతూ ఉంటాం మనం, అంటే గట్టిగా చెబుతాం, లేకపోతే ఇదిగో ఇలా చెయ్యలేదనుకో నేను ఊరుకునేది లేదు, నువ్వు ఆటకు వెళ్ళి టైంకి రాలేదంటే నేను నిన్ను కోపడతాను, నిన్ను నేను పనిష్ చేస్తాను, లేకపోతే రేపు నిన్ను ఆటకు పంపించను అని చెప్పడం ద్వారానే పిల్లల్ని మనము క్రమశిక్షణగా పెంచగలుగుతామా, లేక ఏదైనా మార్గం ఉందా? తప్పకుండా ఉందండి. విజువల్ స్టిమ్యులస్ అంటాం, అంటే కళ్ళతో చూసినది బాగా గుర్తుండిపోతుంది. ఈ టెక్నిక్ మీరు ప్రయత్నం చెయ్యండి. ఓ చిన్న పట్టిక వేసుకోమని చెప్పండి. ఏ టైంకి ఆటకు వెడితే ఏ టైంకి వెనక్కి రావాలి, ఒక్క మాట ఆ పట్టికలో ఏం రాసుకున్నావో చూసుకో అని ఒక కమ్యూనికేషన్ చేయండి చాలు. హోంవర్క్ ఎలా చేసుకోవాలి, ఎంతసేపట్లో ముగించుకోవాలి, అది కూడా ఆ పట్టికలో ఉండాలి. అంటే బిడ్డ రాసుకునేటువంటి పట్టికలో ఏ యాక్టివిటీని ఎంత సమయంలో చేసుకోవాలి అని ఉన్నప్పుడు బౌండరీ సెట్ చేసినట్టే కదా మనము. ఆ సమయంలో నడుస్తుందా లేదా అని కొంచెం గమనిస్తూ ఎక్కడైనా ఆ బౌండరీ దాటినట్టుంటే సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు అనిపించినప్పుడు కొంచెం పక్కకెళ్ళి కూర్చుని ఒక మాట భుజం తట్టండి, రిమైండర్ లాగా. తర్వాత ఆ భుజం తట్టడాన్ని చాలా బాగుంది అనుకుంటారు కొంతమంది పిల్లలు. అప్పుడు మీరు ఇదిగో నువ్వు పెట్టిన టైం దాటుతోంది, కొంచెం స్పీడ్గా చేసుకో అని ఒక చిన్న మోటివేషన్ చేసి రిమైండ్ చేయండి కమ్యూనికేషన్ ద్వారా. స్ట్రగుల్ అవుతూ ఉండొచ్చును, అంటే అర్థం అవకపోవచ్చును ఆన్సరు, అలాంటప్పుడు మీరు గమనించి సహాయం చేయండి. అంటే బౌండరీస్ని సెట్ చేయడానికి పిల్లల ద్వారా వాళ్ళ వైపు నుంచి మనము క్యూస్ తీసుకుంటూ రూల్స్ సెట్ చేసుకోమని చెప్పి ఆ రూల్స్ని ఫాలో అయ్యేట్టుగా చేసినప్పుడు ఆ బౌండరీస్ అనేటువంటివి మానసికంగా పిల్లల మనస్సులోను మైండ్లోను ఒక ఇంప్రెషన్ని ఫామ్ చేసి వాళ్ళకి తోడ్పడతాయి. బాయ్.